Hello hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు నాస్తికుడి కల. మరి కథలోకి వెళితే, ఒక గ్రామంలో ఒక నాస్తికుడు ఉండేవాడు. అతనికి జబ్బు చేసి కింద పెట్టేదాకా వచ్చింది. అతని బంధువులు పురోహితుడికి కబురు పంపించారు. పురోహితుడు రానే వచ్చాడు. అప్పుడు అతను, అయ్యా, నేను చచ్చిపోతున్న మాట నిజమే, కానీ నాకు ఉత్తమ లోకాలతో నమ్మకం లేదు. అందుచేత తమరు నాకు ఉత్తర క్రియలు చేయనవసరం లేదు, నన్ను నిశ్చింతగా చావనీయండి అంటూ అన్నాడు ఆ నాస్తికుడు. ఆ నాస్తికుడు మాటలకు నీకు నరకమే గతి అంటూ అని శపించి వెళ్ళిపోయాడు పురోహితుడు. ఇంతకు నాస్తికుడు చావలేదు. అతని రోగం దానంతట అదే తిరుగుముఖం పట్టింది. పురోహితుడు అతన్ని చూడవచ్చి, బతికి బయటపడ్డావన్నమాట అని అన్నాడు. ఆ మాటలకు నాస్తికుడు, లేదండి, చచ్చిపోయాను, యమదూతలు నన్ను వచ్చి యముడి దగ్గరికి తీసుకువెళ్ళిపోయారు, కానీ నీకు ఉత్తర క్రియలు జరగలేదా అని యముడు అడిగాడు. దానికి నేను బదులుగా, లేదండి, అంతగా అవసరం అనుకుంటే పురోహితుణ్ణి పిలిపించి ఇప్పుడు జరిపించండి అని అన్నాను. అప్పుడు ఆ యముడు గారు, అలా కుదరదు, పురోహితులందరినీ నరకంలో నూనె కాగుల్లో కాగుతున్నాం, నువ్వు మరి కొన్ని రోజులు బ్రతికి మళ్ళీ రా అన్నాడు ఆ యముడు. అందుకే ఆ యముడి మాటలు విని మళ్ళీ బ్రతకడానికి వచ్చేశాను అన్నాడు ఆ నాస్తికుడు. ఆ నాస్తికుడు మాటలకు ఆ పురోహితుడు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. నిజమా అంటూ చూసేసరికి ఇదంతా కల, నాస్తికుడి కల. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.